Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. యెషయా నలభై ఒకటి పదవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. దిగులు పడకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయము చేయువాడును నేనే. దిగులు పడకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయము చేయువాడు నేనే. I will strengthen you, I will help you. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని బలపరచటానికి మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుడు మనకేం చెప్తున్నాడంటే, దిగులు పడకుము, నిన్ను బలపరుచెదను. ఏ విషయంలో నీవు దిగులు పడి ఉన్నావు? ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితానికి సంబంధించిన దిగులు నీకుందా? నీ జీవితంలో సెటిల్మెంట్ లేదని దిగులు నీకుందా? నీ కుటుంబము ఎలా లీడ్ చేయాలని దిగులు నీకుందా? విద్యలో నేను సరిగా లేను, నాకు చదువు సరిగా లేదు, జ్ఞానము లేదు అని దిగులు పడుతున్నావా? జాబు ఇంకా రాలేదు, ఇంటర్వ్యూలో నేను సక్సెస్ కాలేకున్నాను అని దిగులు పడుతున్నావా? నీ యొక్క ఆర్థిక ఇబ్బందులను బట్టి దిగులు పడుతున్నావా? నీకింకా గర్భము ధరించలేదని దిగులు పడుతున్నావా? ఏ సమస్య చేత నువ్వు ఈ యొక్క ఉదయకాల సమయంలో దిగులు పడుచున్నావు? ప్రియదేవుని బిడ్డలారా, మన దిగులును దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. దిగులు పడుకుము, నిన్ను దిగులు పడుకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయము చేయువాడును నేనే. నిన్ను నీవు దిగులు పడినప్పుడు నిన్ను బలపరిచేది ఎవరంటే మనుషులు కాదండి. నీవు మనుషులు ఎంత బలపరిచినా, ఎంత ఓదార్పు మాటలు చెప్పినా, ఎంత ధైర్య ధైర్యపరిచే మాటలు చెప్పినా మనకు ధైర్యం సరిపోదు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీకు సహాయం చేయటానికి ఆయన నీ దగ్గరికి రానై ఉన్నాడు. నీకు సహాయము చేయువాడును నేనే నేనే అని సెలవిచ్చుచున్నాడు. మనము దిగుల్లో దిగుల్లోనూ, బాధల్లోనూ, చింతలోనూ, దుఃఖంలోనూ, కష్టకాలంలో మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు. దేవుడు మనల్ని బలపరిచి మనకు సహాయము చేయటానికి ఆయన మనకు ఎంతగానో మన వెన్నంటి ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క జీవితంలో ఏ సమస్యను బట్టి దిగులు పడుతున్నావు? భయపడకు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నిన్ను నీ దిగులు నుంచి విడుదల చేసేది దేవుడు. నీ యొక్క ఆర్థిక సమస్యల నుంచి దిగులు ఆర్థిక సమస్య నుంచి విడుదల చేసేది దేవుడు. ప్రతి ఒక్క సమస్యకి విడుదల చేసేది దేవుడే. దిగులు పడుతూ కూర్చుంటే మనము ఏమి చేయలేమండి. మనము మన దిగులు నుంచి దిగులు పడకుము, నేను నిన్ను నిన్ను బలపరచెదను. దేవుడు మనల్ని బలపరిస్తే మనము బలపరచబడతాము. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనం ఆశీర్వదించబడతాము. దేవుడు మనకు సహాయము చేస్తే అది మనకు సహాయకరంగా ఉంటుంది. ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి మీరు ఏకీభవించమని అడుగుచున్నాను. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారు మా ప్రభువా, స్తోత్రం నాయన. ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ద్వారా నా తండ్రి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు నా తండ్రి ఈ యొక్క ప్రార్థన, ఈ యొక్క వాక్యము సర్వ ప్రపంచానికి రీచ్ అవుటకు కృపను దయచేయండి. ఎంతమంది ఈ వాగ్దానము రిసీవ్ చేసుకుంటున్నారో మా ప్రభువా, ఎంతమంది ఈ యొక్క వాగ్దానాన్ని వింటున్నారో వినబోతున్నారో వారి కుటుంబాలు వారి జీవితాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. యేసయ్యా మీ కొందనాలు. ఎంతమంది అనారోగ్యము చేత బాధపడుచున్నారో నా తండ్రి వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఎంతమంది నా తండ్రి వ్యాధి బాధ రోగము రుగ్మతతో బాధపడుచున్నారో వారికి యేసు నామములో సంపూర్ణమైన విడుదల, స్వస్థత, ఆరోగ్యము, ఆనందాన్ని, సంతోషాన్ని కలగచేయమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. ఎంత నానా నాయన ఎంతో మందికి నా తండ్రి జాబు లేకుండా ఉన్నారు, వారికి జాబ్స్ను దయచేయండి. ఇంటర్వ్యూలో నీ బిడ్డలు సెలెక్ట్ అవుటకు కృపను దయచేయండి. గర్భం లేని వారికి గర్భఫలాలను దయచేయండి నా తండ్రి. ఆర్థికంగా బాధపడుతున్న వారికి నా తండ్రి వారికి సమృద్ధి అయిన దీవెన మీరు దయచేయమని అడుగుచున్నాను. అప్పుల చేత బాధపడుచున్న వారికి నా తండ్రి వారి యొక్క రుణభారము నుంచి, అప్పుల భారము నుంచి వారికి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఎంతమంది నా తండ్రి దేవా ఆయా చీకటి బంధకాల చేత, సాతాను శక్తుల చేత, ఆయా చేతబడి శక్తుల చేత బంధింపబడి ఉన్నారు. నజరేయుడైన యేసుక్రీస్తు నామము నా తండ్రి ఆయా మీరు నాకిచ్చిన అధికారంలో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నీ బిడ్డల్ని మీరు స్వస్థత కలగచేయమని అడుగుచున్నాను. ప్రతి బంధకం నుంచి యేసు నామములో విడుదల, ప్రతి చీకటి బంధకం నుంచి యేసు నామములో విడుదల, ప్రతి ఒక్క చేతబడి శక్తుల నుంచి యేసు నామములో విడుదల, ప్రతి ఒక్క మాంత్రిక శక్తి నుంచి యేసు నామములో నీ బిడ్డలకి విడుదల కలగ చేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మదేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా నా తండ్రి అన్ని కోణాలలో మీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా మీ బిడ్డల్లో ఉన్నటువంటి దిగులును దూరము చేసి వారిని మీరు మీరు బలపరచమని అడుగుచున్నాను. ఆయా మీరు మాకు సహాయముగా మీరు మా మా వెన్నంటి ఉండమని అడుగుచున్నాను. ఆయా మాకు సహాయము చేయువాడు మీరే అని మేము సెలవి మీ యొక్క వాక్యం సెలవిచ్చుచున్నది మా ప్రభువా. దేవా మాకు సహాయము చేయటానికి త్వరపడి మీరు రమ్మని అడుగుచున్నాను.
అయా స్తోత్రం నాయన. అయా మా ప్రియ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుచున్నాను. వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో ఉన్న ప్రతి లోటు నుంచి యేసు నామములో ఆయా విడుదల దయచేసి వారికి సంపూర్ణమైన సంతోషము, ఆనందము, ఆయా సమృద్ధిని, దీవెన, ఆశీర్వాదము, కాపుదలను, ఆయా నీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ యొక్క ఛానల్ మీద ఆయా నీ కృప, నీ దీవెన ఆయా కుమ్మరించమని అడుగుచున్నాను. ఈ లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ఈ ఛానల్ని మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను. ఈ యొక్క ఛానల్ అనేక మందికి రీచ్ అవుట్కు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఆయా ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి శరీరంలో ఉన్న ప్రతి బలహీనతల నుంచి యేసు నామములో వారిని యొక్క వారిని బలపరచమని అడుగుచున్నాను. ఆయా ఆధ్యాత్మిక జీవితంలో నా తండ్రి బలపరచండి, విశ్వాస జీవితంలో బలపరచమని అడుగుచున్నాను యేసు నామములో నా తండ్రి. ఆయా విశ్వాస జీవితాన్ని ముప్పదంతులుగా, అరవదంతులుగా ఆయా మీరు ఫలింపచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయా ఈ దినము ఎంతమంది మ్యారేజ్ డే నా తండ్రి, బర్త్డే జరుపుకుంటున్నారు, వారి జీవితాల మీద మీ యొక్క దీవెన, మీ యొక్క ఆశీర్వాదము కుమ్మరించమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.